ప్రముఖ కామ్రేడ్, సిపిఎం నాయకులు మరి ఏచూరి చనిపోవడం, మన తెలుగువారిగా తెలుగు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు రాష్ట్ర కార్యదర్శి, సిపిఎం కార్యదర్శిగా ఆయన రావటం, స్టూడెంట్ విభాగంలో కూడా ఆయన నాయకత్వం వహించి 1977లో ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ గారు ఓడిపోయిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఛాన్సలర్గా ఇందిరాగాంధీ కొనసాగుతూ ఉంటే ఆమెకు ఎదిరించి యూనియన్ విద్యార్థి విభాగ నాయకత్వం వహించి వారి డిమాండ్లను ఇందిరాగాంధీ ఎదురుగానే చదివి వినిపించి చేసినటువంటి ధైర్యశాలి మన ఏచూరి గారు. మరి అటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతాలకు, సిపిఎం పార్టీ అభ్యున్నతికి, బీద ప్రజల సేవకు, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రత్యేక హోదా గురించి అయితేనేమి, అనేక విషయాల మీద ఆంధ్రప్రదేశ్కు సపోర్టుగా ఆయన మాట్లాడడము, ఉద్యమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. మరి ఈరోజు దేశ యావత్తు అందరూ కూడా మన ఆయన చనిపోయినటువంటి విషయంలో తీరని లోటుగా భావిస్తున్నారు. నేను కూడా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపు రెండు మూడు సార్లు మనం ఏచూరి గారిని కలిసి, సీతారాం ఏచూరి గారిని కలిసి మాట్లాడడం జరిగింది. చాలా వినయంగా, విధేయతగా, ఎవరినైనా సరే బాగా మాట్లాడగలిగే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు చనిపోయినందుకు ఒక తెలుగువారిగా, ఒక తెలుగువానిగా నేను కూడా చాలా బాధపడుతున్నా. ఈరోజు దేశవ్యాప్త కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆయన మరణం తీరని లోటు అని చెప్పేసి అని, అదేవిధంగా రాజ్యసభ సభ్యునిగా ఎన్నికైన తర్వాత పార్లమెంటులో అనేక విషయాల మీద చర్చించి అనేక విషయాల్లో కూడా కమిటీల్లో కూడా మెంబర్గా కొనసాగారు. ఎస్ఎఫ్ఐలో కానీ మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాలో కానీ ఆయన పనిచేశారు విద్యార్థి విభాగంలో ఉన్నప్పుడు. కాబట్టి ఆయన పై స్థాయిలో ఉండి ఈరోజు ఆయన చనిపోవడం, ఆయనకు మనశ్శాంతి, భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని, అలాగే వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పి నాగార్జున రెడ్డి మాజీ ప్రభుత్వ సలహాదారునిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.